Jabardasth comedy show ఎంతో మందికి ఎంతో అద్భుతమైనటువంటి లైఫ్ ఇచ్చింది. ముఖ్యంగా కొంతమంది ఆ షోలో వచ్చి మంచి పేరు తెచ్చుకొని వివాదాలతో మరింత పాపులర్ అయితే, మరికొందరు ఆ షో నుంచి వివాదాల కారణంతో బయటికి వెళ్ళిపోయారు. ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళ గెటప్లు, మగవాళ్ళు ఆడవాళ్ళ గెటప్లు వేయడం పెద్ద వింతే కాదు జబర్దస్త్లో. కానీ మగవాళ్ళు ఆడవాళ్ళ గెటప్లో వేసినటువంటి శాంతి, వినోదిని, ఇంకా చాలా మంది సైతం వాళ్ళ అద్భుతమైన కెరియర్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అయితే జబర్దస్త్ కామెడీలో వినోదిని కాంట్రవర్సీలతో మరింత ఫేమస్ అయ్యారు అలియాస్ వినోద్. తన కామెడీతో నవ్వులు పువ్వులు పూయించినటువంటి వినోద్ ప్రస్తుతం గుర్తుపట్టలేనట్టుగా మారిపోయారు. జబర్దస్త్ కామెడీ షోతో ఎంతో మందికి లైఫ్ ఇచ్చింది. ముఖ్యంగా ప్రస్తుతం ఎంతో మంది అబ్బాయిలు నిజంగా పూర్తిగా అమ్మాయిలుగా మారిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే అమ్మాయిలు కూడా వాళ్ళని ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే తాజాగా అమ్మాయి అబ్బాయి కామెడీ చేసుకుంటూ ఒకరికొకరు దగ్గరయ్యి ఆ తర్వాత జబర్దస్త్లో మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. సో తాజాగా లేడీ గెటప్లో నవ్వులు పోయిస్తున్న కమెడియన్ వినోద్ అలియాస్ వినోదిని జబర్దస్త్ కోసం ఎంతో మంచి ఆఫర్స్ని అయితే ఆయన మొదట్లో దక్కించుకున్నారు. సో వినోద్ ప్రతి ఒక్క స్కిట్లో కనిపించేవారు. గయ్యాళితనంతో కూడిన స్కిట్స్ని ప్రదర్శిస్తూ ఆకట్టుకుంటాడు వినోద్. తన అబ్బాయి అనే ఆలోచన ఏమాత్రం రాకుండా అంతటి పర్ఫెక్ట్ కామెడీ టైమింగ్తో, బాడీ లాంగ్వేజ్తో, పంచులతో అలరిస్తారు. చమ్మక్ చంద్ర వంటి వాళ్ళతో కలిసి ఎన్నో స్కిట్స్ చేశారు. అయితే ఉన్నట్టుండి ఇటీవల జబర్దస్త్కి దూరమయ్యారు వినోద్. చాలా రోజులుగా ఆయన కనిపించడం లేదు. అనారోగ్యంతో తాను దూరమైనట్టుగా పలు ఇంటర్వ్యూస్లో అయితే చెప్పారు. అయితే ఇప్పుడు మరింత గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. అసలు వినోదేనా అని ఆశ్చర్యపోయేంతలాగా మారిపోయారు. సన్నగా అయిపోయారు. ఆయన ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నటువంటి సంగతి తెలిసిందే. రెండేళ్ల క్రితమే దీని ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారట. అయితే ఊపిరితిత్తుల్లో నీరు పేరుకుపోవడంతో ఇన్ఫెక్షన్ వచ్చింది. అది ఆలస్యంగా గుర్తించినట్టుగా చెప్తున్నారు. ఈ కారణంగా తాను బరువు తగ్గిపోయారట. క్రమంగా వెయిట్ లాస్ అయ్యారు. కానీ పెద్దగా పట్టించుకోలేదు. అయితే నెలలోనే చాలా వెయిట్ తగ్గిపోవడంతో టెస్టులు చేయించుకుంటే ఆ వ్యాధి ఉందని నిర్ధారణ అయింది. లంగ్స్ నుంచి నీళ్లు తీసి ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా అయితే చెప్పారు. తర్వాత ఫుడ్ సరిగా తీసుకోకపోవడం, జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా దీనికి కారణం అంటూ చెప్తున్నారు. ఇప్పుడు ఆ సమస్య నుంచి బయటపడుతున్నట్టు చెప్పారు. కానీ ట్రీట్మెంట్ మాత్రం జరుగుతూనే ఉన్నట్టు చెప్పారు. వెయిట్ లాస్ మళ్ళీ గెయిన్ అవుతున్నానని, మంచి ఫుడ్ తీసుకుంటున్నట్టు చెప్పారు. ఈ సమస్య కారణంగా మానసికంగా కూడా తను బాగా కుంగిపోయానని, అది వెయిట్ లాస్కి కారణమైంది అన్నారు. ఆ సమయంలో తన ఫ్యామిలీ ఎంతో సపోర్ట్గా నిలిచిందని, జబర్దస్త్ కమెడియన్స్ కూడా ఎంతో సపోర్ట్ చేశారని, మంచి డాక్టర్ని కలవడంతో వారి సహకారం ఎంతో ఉందన్నారు. ఫైనాన్షియల్గా కూడా కొంత సహకారం అందని తెలిపారు. అలాగే జబర్దస్త్ మాజీ జడ్జి మంత్రి రోజా కూడా తనకు అండగా నిలిచారని, ఎప్పటికప్పుడు ఆమె తన ఆరోగ్యంపై ఆరా తీసిందని, తనకి మోరల్ సపోర్ట్ ఇస్తుంది అన్నారు. అయితే అందరి సపోర్ట్తోనే తాను చావు అంచుల వరకు తిరిగి కోలుకున్నట్టుగా చెప్పారు. ఇప్పటికిప్పుడు మళ్ళీ షోస్ వస్తున్నాయని, వర్క్లోకి వెళ్తూ బిజీ అవుతున్నట్టుగా చెప్పారు. మునుముందు మరింత బిజీ కావాలని కోరుకుంటున్నట్టుగా చెప్తున్నారు. ఒకవైపు ఈ సమస్య ఉంటే మరోవైపు ఒక అమ్మాయి తనని మోసం చేస్తుందన్నారు. తాను ఒక అమ్మాయిని చెల్లిగా భావించానని, అంత క్లోజ్ అయిందని, ఈ క్లోజ్నెస్తో తన వద్ద ఐదు లక్షలు తీసుకుని మోసం చేసిందని చెప్పారు. ఒకవైపు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఆ అమ్మాయి ఇలా తనని మోసం చేసిందని, ఆ తర్వాత తనకు కనిపించను కూడా లేదు అన్నారు. ప్రస్తుతం తన ఆరోగ్యం సెట్ అయినట్టేనంటూ చెప్పుకొచ్చారు. అయితే వినోద్ ఇప్పటికైనా తన ఆరోగ్యం గురించి పట్టించుకోవాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు.